కూటమి ప్రభుత్వ సూపర్ సిక్స్ పథకాలతో ప్రతి ఇల్లు సంతోషంగా ఉంటుందని, కూటమి ప్రభుత్వ ఏడాది పాలన పట్ల ప్రజల్లో సంతృప్తి నెలకొందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక నలభై ఆరో డివిజన్లో మూడవ రోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ, ఏపీ శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్యబాబు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాల్ రాయుడు, నాయకులు మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధా తదితరులతో కలిసి డివిజన్ నాయకులు మోకమాటి సత్యనారాయణ, అగురు ధనరాజ్, పిడివి ప్రకాష్, తురకల నిర్మల, మండల రవి, కేబుల్ మురళి, బూరా రమణ నాయుడు పర్యవేక్షణలో ఇంటింటికి వెళ్లి స్థానికంగా నెలకొన్న సమస్యలు అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సత్వరమే పరిష్కారం చేయాలని కార్పొరేషన్ అధికారులు, సచివాలయ సిబ్బందిని ఆదేశించారు.
వచ్చామా లేదా మన కార్యక్రమాల్లోని?
సచివాలయం ఎవరున్నారమ్మా ఇక్కడ?
ఆ,
సచివాలయం
సిబ్బంది
లెటర్ రాశారట, అవుతుందిలే, కంగారు పడకు. నీకేం ఇబ్బంది లేదు, నువ్వేం కంగారు పడకు, చేసి పెడతారులే.
అది అయిన తర్వాత మాట్లాడు.
సత్యనారాయణ గారేనా? సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు.
ఇది
స్కూల్ ఏరియా చేస్తారు. తల్లికి
ఇది కూడా గ్రూప్ ఫోటో అయిపోద్ది.
గ్రీవెన్స్ రేస్ చేశారు, అయిపోలా, ఇంకా ఒక్కొక్కటి వస్తున్నాయి.
దగ్గర చూడు, టేబుల్ ఉంది, స్వీట్లు ఆటలు చూడు, అక్కడ వాడే.
ఏం లేవు కదా, అది గ్రీవెన్స్ లో రేస్ చేశారు. ఏమీ లేకపోతే ఇబ్బంది లేదు, వెంటనే అవుతుంది, కంగారు పడకండి. గ్రీవెన్స్ రేస్ చేశారు కదా, అవుతుంది, కంగారు పడకండి.
ఆల్రెడీ చేసామండి ఇది.
ఆ నువ్వు మాట్లాడాలి.
ఐదో తారీఖు కాదు.
స్కూల్ ప్రిన్సిపల్ నెంబర్ ఉందా?
ఇవ్వట్లేదండి, డబ్బులు ఇవ్వట్లేదండి. డబ్బులు ఇవ్వట్లేదండి, క్లీన్ డబ్బులు అండి.
స్కూల్ ప్రిన్సిపల్ నెంబర్ ఉందా?
మరి ఎలాగండి మరి ఇరవై నాలుగు వేలు అండి, మరి ఎలాగండి?
నడు. స్కూల్ అడ్మిషన్
అందుకనండి.
ఓకేనా? జై నలభై ఆరు. అమ్మా వెళ్ళొస్తా మళ్ళా. కాబట్టి కొత్త పెన్షన్లు రెండు మూడు నెలల్లో వస్తాయి. వచ్చినప్పుడు కొత్త పెన్షన్ అందరికీ ఇస్తారు. విలేజ్ బోర్డులో ఇచ్చిన దొంగ పట్టాలకి మేము సమాధానం చెప్పలేము. వెలుగుబంద కాని వాళ్ళకి ఇచ్చిన పట్టాలు మాత్రం ఐదు ఆరు నెలల్లో వాళ్ళకి రెండు సెంట్లు వేసిన భూమి వాళ్ళందరికీ కూడా గింజల్లో ఇస్తాం. ఇది ప్రస్తుతం. ఆ పైన ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది, ఇంకా కొద్దిగా చూడాల్సింది. అందరూ నెమ్మదిగా అన్ని చేస్తారు.
నేను ఇప్పుడు దాకా చెప్పింది ఏంటి? అన్నీ నేను అందరికీ ఒకసారి కొత్త ఇల్లులు ఏదైతే ఎప్పుడైతే శాంక్షన్ అయితే అప్పుడు మీకు ఇస్తారు, ఓకేనా? వచ్చినప్పుడు మీరు కూడా
కొత్తగా చేయాలంటే పాత పట్టా ఏదైతే పట్టా కూడా లేదు అంటున్నారండి. ఈ పట్టా మార్చుకున్నారు, ఒరిజినల్ ఏమో ఎంఆర్ ఆఫీస్ ఇచ్చేసింది. ఆ జిరాక్స్ కావాలంటున్నారు.
ఉండమ్మా.
జిరాక్స్ లేక ఏనండి మేనేజర్ గారు మీరు చెప్తే అవుతుంది.
చూడు, మేనేజర్ ఆర్ఓసి మీరు తీసుకెళ్తారా? పాత పట్ట జిరాక్స్ అడుగుతున్నారు,
ఇంకోటి
అది మీరు కేసు టు కేసు చెప్పండి అమ్మా, చెప్దాం. మనం వేయిస్తున్నాం కదా అలాగ అడిగి.
కావాలి కానీ
శ్రీనివాస్ గారు నమస్తే. ఇప్పుడు నలభై ఆరో వార్డులో ఉన్నాం. ఒకటి ధనా గారు తీసుకొని వస్తారు, ఎక్స్ కార్పొరేటర్ గారు. అది పాత పట్ట జిరాక్స్ లేదు కొద్దిగా, ఇవన్నీ జెన్యూన్. ఇప్పుడు కొత్త పట్ట ఉంది, దాన్ని బేస్ చేసుకొని ఇల్లు పన్ను వేసుకోవాలి.
ఫోటో ఈయనది కాదు,
మీ దగ్గర పంపిస్తాం, కొద్దిగా వేయించేసాను.
నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోయాడు.
ఇది టౌన్ ప్లానింగ్ అడిగారా నేను చెప్పింది? సాయంత్రం కొద్దిగా లైన్ తెచ్చేయండి, ఏమైనా చెప్పాలని చెప్పండి, టౌన్ ప్లానింగ్ చెప్తాను, నేను చెప్తాను. ఓకే ఓకే, ఇది మాత్రం చూడండి, చేయించండి పన్ను. మీది ఇది కాదా? ఎవరు
కలిపారండి కవిత గారు.
రేషన్ కార్డు చెల్లింది లేదు. ఒకసారి తీసుకురా. పాప పెళ్ళి అయిందా? ఇంటికి తెచ్చేస్తున్నారు కదా. పెన్షన్ పెన్షన్ వస్తుంది కదా, ఇంటికి తెచ్చేస్తున్నారా?
బియ్యం ఇంకేం కావాలమ్మా?
ఇంటికి అంటున్నారు, వాళ్ళ అమ్మాయి పేరు మీద పెట్టుకోవాలి. ఇంతకుముందు పట్టాలు ఇచ్చారు, పట్టా అయినా ఇచ్చారా? ఏమి ఇవ్వలేదు. ఎలిజిబిలిటీ లిస్ట్ లో పెట్టుకోండి అమ్మా, అంటే వెరిఫై చేసి.
ఇంటి పేరు చెప్పండి. కడలి కడలి.
గడలు
ఆ,
పెన్షన్ వస్తుంది, నాలుగు వేలు వస్తుంది, ఇంటికి రైస్ ఇస్తున్నారు. ఇల్లు కావాలంటే చెప్తే అలా ఉండదు. ఇద్దరు ఉంటే మగవాళ్ళు లేకపోతే రాయరమ్మా, అలా ఏం లేదు కదా.
సరేమ్మా, ఇప్పుడు కూడా ఓపెన్ అయ్యింది, పెట్టేద్దాంలేమ్మా.
అమ్మగారు ఏంటి ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు?
అమ్మా.
మామగారు కూర్చోండి ఇక్కడ, ఓపికగా అన్ని మాట్లాడు.